చాలా దారుణంగా ఉన్నాయి. మీరే తక్కువ రాస్తున్నారు మీడియా. మీకు తెలియనాటి సరే కొంతమంది బ్లూ మీడియా ఉంది, వాళ్ళకి అజెండా వేరే ఉంది, పేమెంట్స్ ఉంటాయి, వాళ్ళకు లాలూచీలు ఉంటాయి, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఎవ్రీడే మాట్లాడుతున్నారు. వాళ్ళకి బాధ్యత లేదా? టీవీ నైన్కి, ఎన్టీవీకి బాధ్యత లేదా? I'm asking them. వాళ్ళకి సర్క్యులేషన్ ఇవ్వాలన్నా? At the cost of people they are exploiting, they are looting. ప్రజల్ని అమాయకుల్ని చేసి ఇష్టానుసారంగా మీరు వ్యాపారం చేసుకుంటున్నారు. అలాంటి దుర్మార్గమైన వ్యాపారాలు చేయడం కూడా తప్పది.
నమస్తే. సాక్షి మీడియా పూర్తిగా జగన్ కు సంబంధించింది. ఇక A B N, E T V, Maha News, T V five, C V R న్యూస్లు పక్కా చంద్రబాబుకు అనుకూల media. T V nine, N T V, ten T V neutral గా అటు జగన్ను ఇటు బాబుని సరిసమానంగా మోస్తూ ఉంటాయి. ఇది ఎంత చదువుకోనోడికైనా తెలిసిన విషయమే. మరి బాబుగారికి మంట నడినెత్తికి ఎక్కడానికి రీజన్ ఏంటో చెప్పమా అంటే ఈ మూడు ఛానల్స్ ప్రధాన మీడియా, మంచి రేటింగ్ వచ్చే మీడియాగా ఉంది. ఇలాంటి మీడియాలో ఏ వార్త వచ్చినా అది జనాల్లోకి ఇట్టే వెళ్ళిపోతుంది. ఎందుకంటే నొప్పింపక తానొవ్వక అన్న రీతిలో కర్ర విరగకుండా, పాము చావకుండా, చేతికి మట్టంటకుండా వార్తలు ఇస్తున్నాయి ఈ మూడు ఛానల్స్. మరి బాబుకి ఇక్కడ అసలు మంట మొదలైంది. అసలే మేనేజ్మెంట్ స్కిల్ ని డెవలప్ చేసిన నేర్పు ఉన్నోడు బాబు. ఎదురు ఏది ఉన్నా ఎవరైనా సరే వాళ్ళు అతనికి దాసోహమని సలామన్నట్టుగా ఉండాలనుకునే ఒక ఈగో పర్సన్. ఆ ఈగో ఇప్పుడు పీక్స్ కి వెళ్ళిపోయింది. ఏం చేయాలో తెలియక ఛానల్స్ మీద పడ్డారు. పాపం ఛానల్స్ ఏం చేస్తాయి? ఉన్నది చూపిస్తాయి, రాయమన్నది రాస్తాయి. ఈ ప్రపంచాన్ని గుప్పెట్లో పెట్టేసుకొని ఆడమంటే ఆడాలి, సతికిలపడమంటే సతికిలపడాలి అన్నట్టుగా ఆ రెండు ఛానల్స్ కూడా తాను చెప్పి తోక ఆడించాలి అని గట్టిగానే చెప్తున్నాడు. కానీ వింటాయా? ఆ ఛానల్స్ వినడం లేదు. దాంతో బాబుకి ఏం చేయాలో తెలియక ఇండైరెక్ట్ గా బెదిరింపు చర్యలకు పాల్పడటం స్టార్ట్ చేశారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ని జలగలా పట్టి అతని పార్టీని, క్యాడర్ను సర్వనాశనం చేశాడు. మరోవైపు జగన్ మీద పగ ప్రతీకారాలతో రగిలిపోతున్నారు. చిన్నబాబుకి గేమ్లోంచి కొంత సైడ్ చేసి రంగంలోకి దిగారు పెద్దబాబు. అంటే వార్తలు, అందులోని అక్షరాలు, అందులోని content, headlines, main stories, thumbnails, అందులో వచ్చే కామెంట్స్ లేదంటే లైక్స్ అన్నీ కూడా తన భజన చెయ్యాలని, ఆ భజనలోనే జగన్ జగన్ ప్రభుత్వం కొట్టుకుపోవాలని తెగ ఫైర్ అయిపోయారు. ఇప్పుడు ఛానల్స్ పరిస్థితి, అందులో వచ్చే వార్తల పరిస్థితి ఎలా ఉందంటే కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న తరహాలో ఉంది. అసలు చంద్రబాబు ఏ లోకంలో ఉన్నాడో ఆయనకైనా తెలుస్తోందా అని రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అంతా ప్రశాంతంగా ఉన్న చోట రాష్ట్రం తగలబడిపోతోందంటూ నీచ రాతలు రాయాలంటూ ఛానల్స్ మీద ప్రతాపం చూపించడం ఏం పెద్దరికమని అడుగుతున్నారు. బాబు ఎంత దిగజారిపోయాడో, ఎంత ఫ్రస్ట్రేట్ అవుతున్నాడో ఆ కామెంట్స్ బట్టి తెలిసిపోతోంది. ఎందుకంటే తన గురించి భజన చేసే ఛానల్స్ గురించి అస్సలు ముక్క కూడా మాట్లాడలేదు. మీ మీడియా మీకున్నప్పుడు మా మీడియా మాకుంటుంది. సోషల్ మీడియా లేని రోజుల్లో నువ్వు ఏది చేసినా చెల్లింది. కానీ బాబు, ఇప్పుడు మీడియా బీభత్సంగా విస్తరించింది. అందులో నువ్వు చెప్పిందే జరగాలి అంటే పని చూసుకొని పక్కకు పో అంటారు బాబు. సో నీ ఏజ్కి తగ్గట్టు మాట్లాడు నాయనా అంటున్నారు ప్రజలు. కొంతకాలం క్రితం నువ్వేగా చెప్పావు కొన్ని ఛానల్స్ మీడియా సరిగ్గా కవరేజ్ చేయట్లేదని, మీటింగ్స్ కి హాజరు కావద్దని చెప్పావు. అధికారంలోకి వస్తే ఆ ఛానల్స్ ని క్లోజ్ చేసేస్తానంటూ కూసావు. వాళ్ళను డిబేట్స్ కి వెళ్ళనివ్వడం లేదు. మరి ఇదేనా రాష్ట్రానికి ఒక పెద్ద మనిషిగా చేయాల్సిన పని? అసలు మీ వెర్షన్ ఏమిటో మీరు చెప్పకుండా నచ్చని ఛానల్స్ మీద దుమ్మెత్తి పోస్తే సరిపోతుందా? ఛానల్స్ కి మీరెంత అవసరమో మీకు కూడా ఛానల్స్ అంతే అవసరం కదా. ఎవరి తలరాతలు మారాలి అన్నా మీడియా పాత్ర ప్రధానం అని మీకు పెద్దగా చెప్పనక్కర్లేదు కదా. ఏ ప్లాట్ఫామ్ మీద చూసినా టీడీపీ శ్రేణుల పిచ్చి రాతలు తప్ప ఏమీ కనిపించడం లేదు. ఆ ఛానల్స్ గురించి చెప్పేటప్పుడు మీ ఛానల్స్ లో ఏం వస్తున్నాయో, ఎలాంటి రేటింగ్ వస్తుందో కూడా బయట పెట్టాలి కదా. ఇది ప్రజాస్వామ్యం అని తెలీదా? ఆంధ్రప్రదేశ్లో రాచరిక పాలన లేదు. నువ్వేమీ రాజువు కూడా కాదు. నువ్వు చెప్పినట్టు వినాలి, తానా అంటే తందానా అనడానికి. నీకు నచ్చినట్టు రాయని వాళ్ళంతా, భజన చేయని వాళ్ళంతా బ్లూ మీడియానా? బ్లూ మీడియా ఎప్పుడొచ్చింది? మరి మీ ఎల్లో మీడియా ఎప్పటి నుంచో ఉందిగా. నువ్వు ఒకప్పుడు నేర్పిందే ఇప్పుడు నీకు ఎదురొస్తోంది. అంటే నువ్వు చేస్తే సంసారం, పక్కింటోళ్ళు చేస్తే మరొకటా? ఏమన్నా నీతిగా ఉన్నాయా నువ్వు మాట్లాడే మాటలు? మిస్టర్ బాబు, ఇది మీడియా. మీడియాని రాజకీయం చేసింది నువ్వు. మీడియా ప్రతినిధులకు కార్యకర్తల్లా వాడుకుంది నువ్వు. మరి ఇప్పుడేంటి కొత్తగా మాట్లాడుతున్నావు? ఆ ఛానల్స్ కి బాధ్యత లేదని నువ్వెలా చెప్తావు? బాధ్యత లేదు అన్నప్పుడు నీ మీడియాను వాడుకో, అంతేకాని బ్లూ మీడియా అని ముద్ర వేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. అసలే మీడియాకు ఇప్పుడు వెయ్యి కళ్ళు. నీ వయస్సు అందులో ఎంతో లెక్కబెట్టుకో. నువ్వు కావచ్చు, జగన్ కావచ్చు, ప్రజలు కావచ్చు, ఛానల్స్ కావచ్చు, ఎవరూ పైనుంచి దిగి రాలేదు. లేకపోతే నువ్వేమీ దేవుడివి కావు అందరి రాతలు రాయడానికి, నచ్చని ఛానల్స్ ని, నచ్చని మనుషుల్ని భస్మం చేయడానికి. మీ పత్రికలు ఎంతసేపు అధికార పార్టీని తిట్టడానికే ప్యాకేజీలు తీసుకుంటున్నాయి. మరి ఆ విషయం ఎక్కడా ఎందుకు ప్రస్తావించరు? ఒక్క మంచి పని కూడా అధికార పార్టీ చేయలేదా? లేదంటే పనిగట్టుకుని దుమ్ము కొట్టి ప్రజలను పక్కదారి పట్టించడానికే కంకణం కట్టుకున్నారా? వాలంటీర్ వ్యవస్థ గురించి ఇన్నాళ్ళు మీ పత్రికలు రకరకాల కూతలు కూశాయి. ఇప్పుడు మీరు అధికారంలోకి రావడానికి వాలంటీర్లకు జీతాలు పెంచుతామని అబద్ధాలు చెప్తున్నారు. అంటే జగన్ ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థను మీరు సపోర్ట్ చేస్తున్నట్టేగా? అంటే ఇప్పుడు మీ పత్రికలు అబద్ధాలు రాసినట్టేగా? మీకు రెస్పెక్ట్ కావాలి అంటే, అధికారంలోకి రావాలి అంటే మీడియాకు రెస్పెక్ట్ ఇవ్వడం మొదట మీరు నేర్చుకోవాలి.
రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు సాక్షి మీడియానే బ్యాన్ చేశాడు. ఆ ఛానల్ ని పత్రిక కూడా నానా బూతులు తిట్టాడు. అవినీతి మీద ఏర్పాటు చేసిన పత్రిక అని సాక్షి మీడియాలో అన్ని అబద్ధాలే ఉంటాయని గట్టిగా నోరేసుకుని పడ్డాడు బాబు. సీనియర్ ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతిని తెగ పొగిడిన సందర్భాలను ఒక్కసారి గుర్తు చేసుకోవాలి బాబు. అదే టీవీ నైన్ లో ఎడిటర్ గా రవిప్రకాష్ ఉన్నప్పుడు నువ్వెందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? ఎందుకంటే ఆ టైంలో నీకు ఆయన బాగా సపోర్ట్ చేశాడు కాబట్టి.
నువ్వు సైలెంట్ గా గమ్మున ఉన్నావు. అంటే మీడియా ఓనర్స్, ఎడిటర్స్ మారితే నీ మాటలు కూడా వాళ్లకు అనుకూలంగా మారిపోతాయా? అయినా సాధారణ ప్రజలకు కావాల్సింది మంచి వార్తలు, బెస్ట్ అనాలిసిస్, మంచి ఇన్ఫర్మేషన్. అంతేకాని నీ దిక్కుమాలిన ముద్రలతో, నీ దిక్కుమాలిన రాజకీయాలతో వాళ్లకు పనిలేదు. వాళ్లకు కావలసిన, వాళ్లకు నచ్చిన అంశం ఎక్కడ కనిపించినా దొరికినా దాన్నే చూస్తారు, చదువుతారు. నువ్వు ముద్ర వేశావనో లేదా నువ్వు తిట్టావనో ప్రజలు ఆగరు. నీ నోటికి ఛానల్స్, అందులోని ఎడిటర్స్ లేదా పత్రికలో భయపడతాయి కానీ ప్రజలు కాదు. రేపు వాళ్లే ఓటేయకపోతే దిగిపోయేది నువ్వు. ఇప్పుడు నువ్వే ప్రజల్ని చూసి భయపడాలి బాబు.